అయితే ఒక పెద్ద తిమింగలం పేరు bayya sunny yadav ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పినంటే, కేవలం యూట్యూబ్ రెవెన్యూ నీకు సరిపోదా అని అడిగిన ఒక రిపోర్టర్ అడిగితే 2 లక్షలే వస్తాయి, నాకేం సపోర్ట్ అయితే నేను సర్వైవ్ ఎట్లా అయితే అన్నాడు.
బయ్యా సన్నీయాదవ్
అలాంటప్పుడు మీకు ఆయన కంటే తక్కువనే వస్తుండొచ్చు కదా యూట్యూబ్ రెవెన్యూ. అలా
ఆడికి 2 లక్షలు వస్తాయని చెప్పి ఈ ఫోన్తో ముఖాన్ని కొడతా ఉండే. బయ్యా సన్నీ యాదవ్కి వన్ మంత్లో 30 lakhs 25 lakhs వస్తాయి.
మరి అంత వచ్చేటోడే బెట్టింగ్ యాప్ చేసేటప్పుడు చాలా మీరు మిడిల్ క్లాస్లో ఉన్నోళ్ళు మరి 10,000 ఎందుకు మీరు కాలేదనుకున్నారు?
అంటే ఎందుకు అనుకున్నా అంటే నాకు బెట్టింగ్ యాప్ అంటే ఇష్టం లేదు. నాకు బెట్టింగ్ యాప్ అంటే చాలా అదొక దాని మీద చేస్తే ఏమొస్తుంది.
ఓకే
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నేను బెట్టింగ్ యాప్ చేయకపోవడానికి కారణం కూడా ఏంటంటే నా మీద చాలామందికి కళ్ళు ఉంటాయి.
ఓకే
కళ్ళు అంటే నేను సోషల్ మీడియాలో ఎక్కడ ఉన్నా వేసుకుంటాను అందరినీ.
ఓకే
అంటే నన్ను ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్ చేసిన అనుకో, ఎవడో పోగొట్టుకుని నా మీద కేసు పెడితే జైలుకు పోవాల్సిందే.
ఓకే
అదొక భయం అనమాట నాకు. నాకు ఎందుకు భయం అంటే ఇంకోటి ఏంటంటే తెలంగాణ డాన్సర్స్ యూనియన్కి తెలుగు డాన్సర్స్ యూనియన్కి చాలా గొడవలు ఉన్నాయి.
ఓకే
ఏముంది ఆ ఏపీ డాన్సర్స్ యూనియన్లో అందరిని అరెస్ట్ చేయించిన వాళ్ళు కూడా ఏమైనా చేయొచ్చు అని చెప్పి నాకు భయం ఎక్కువ ఉన్నా.
ఓకే
ఎందుకంటే ఏముంది ఇప్పుడు టైం బాగాలేకపోతే అట్టి పని తిన్నా పని ఇరిగిద్ది, మనం చేయరాంది కూడా చేసి వాళ్ళు పోగొట్టుకున్నా అని చెప్పి కేసు పెడితే కూడా జైలుకు పోతాం. ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు కన్సర్ గారు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు.
ఓకే
చుట్టుపక్కల అంటే కొంతమంది దీనికి బెట్టింగ్ యాప్స్కి లీడర్స్ ఉంటారు అనమాట. అంటే లీడ్ చేసే వాళ్ళు ఉంటారు, Managers type lead చేసే వాళ్ళు ఉంటారు.
managers type. Okay
దానికి కొంతమంది ఉన్నారు, నన్ను అడిగి ఆల్రెడీ నా దగ్గర వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి. కానీ ఇక అంత తెలిసిన లోకల్ వాళ్ళే, వాళ్ళు అడిగితే నేను చేయనని చెప్పిన.
okay
తర్వాత అసలు కొన్ని రోజుల తర్వాత నేనే కనుక్కున్నా అసలు ఏంది దీని గురించి అని. మొత్తం పెద్ద స్కామ్ ఇది. దీనికి మొత్తానికి హర్షసాయి మేను, హర్షసాయిలందరినీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మొత్తం ఆయన లీడ్ చేస్తారనమాట.